ఈరోజు మన టెంట్ అనేది ఎందుకు నిర్వహిస్తున్నాం మీ అందరికీ తెలుసు. తొలగించిన స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులను అందరినీ కూడా తీసుకోవాలని, అలాగే భవిష్యత్తులో ఎవరు కాంట్రాక్ట్ కార్మికులు తొలగించకూడదని, అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఇవ్వాల్సినటువంటి 3 నెలల జీతాలు ఇవ్వాలని, వాళ్ళ మీద పెడుతున్నటువంటి ప్రెజర్ని తగ్గించాలని, వాళ్ళ ఎలక్ట్రిసిటీ బిల్లు తగ్గించాలని, ఈ డిమాండ్తో మన ఈ కార్యక్రమం అనేది మనం చేయడం అనేది జరుగుతూ ఉంది. సరే, ఈ రోజు నిన్న మనం వాట్సాప్ లో పేపర్లో మనం చూస్తా ఉన్నాం, స్థానిక MP గారు, స్థానిక ఎమ్మెల్యే గారు యొక్క స్టేట్మెంట్లు. MP గారు అయితే ఆయన ఏం చెప్తున్నారు, ఎవరిని తీయట్లేదట, డిసిప్లిన్ లేని వాళ్ళని తీస్తున్నారట. మరి ఇప్పుడు 3000 మంది తీశారు, 3000 మందిని. ఈ 3000 మంది కూడా డిసిప్లిన్ లేని వారా అని చెప్పి నేను MP గారిని అడగదలుచుకున్నాను. ఎందువల్లంటే ఇప్పుడు ఎవరైనా సరే ఏది చెప్పుకోలేకపోతే ఏం చేస్తారు, లంచా గింజ తిట్టిసిపోతుంది. అలాగా ఈ రోజు MP గారు కూడా మనలో చెడ్డ వాళ్ళని గోష్ఠులు చేసి, అంటే దెయ్యాలన్నమాట, దెయ్యాలు చేసే ఈ దెయ్యాలే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు వరకు కూడా 3 మిలియన్ టన్నులు ఉన్నటువంటి ప్లాంట్ ని 7.3 మిలియన్ టన్నులు చేసిందంటే నువ్వు ఆ రోజు ఎక్కడున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. MP, ఎక్కడున్నావు? నీ గవర్నమెంట్ కానీ నీ తాబేదారు గవర్నమెంట్ కానీ ఏ రోజైనా ఒక రూపాయి ఇచ్చిందని నేను అడుగుతా ఉన్నాను. మా సొంత సొమ్ముతో ఈ ప్లాంట్ నీ దిశ తీసుకొచ్చాం. ఇంతమంది కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు కానీ పర్మనెంట్ కార్మికులు కానీ వీళ్ళ యొక్క హక్కులన్నీ కాపాడుకోవడం అనేది జరిగింది. మా డబ్బుతో మేము పోషించుకున్నాం. పోషించుకోవడమే కాదు, వేలాది కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఎక్సైజ్ ఇవ్వడం అనేది జరిగింది. 53,000 కోట్ల రూపాయలు ఇచ్చాం. దాదాపు 12,500 కోట్ల రూపాయలు మా మిగులుతో ఎక్స్పాన్షన్ చేసుకున్నాం. ఈ సొమ్ము అంతా ఎక్కడి నుండి వచ్చిందని చెప్పి ఈ దెయ్యాల కార్మికులైనా చేస్తే వచ్చిందే, లేకపోతే నీ ఫోన్ చేస్తే వచ్చిందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి మాట్లాడితే మాట్లాడడం కాదు, తప్పుడు మాటలు మాట్లాడకూడదు, న్యాయంగా మాట్లాడాలి, అన్యాయంగా మాట్లాడకూడదు. ఈ రోజు నువ్వు కావాలని చెప్పి నువ్వు మోడీ ప్రభుత్వానికి సాగరపడి మోడీ ప్రభుత్వం చేస్తున్నా అంటే అమలు చేస్తూ ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు అంటే చాలా తప్పు. ఎందువల్లంటే ఎప్పుడు కూడా ఎత్తు ఎల్లకాలం ఒక పక్కనే ఉండదు, ఎత్తు ఎల్లకాలం ఒక పక్కనే ఉండదు. మేము కూడా రోజులు దగ్గర పడతా ఉన్నాయి. కారణం ఏంటంటే కార్మిక వర్గంతో పెట్టుకున్నారు ఎవరో కూడా బాగుపడినటువంటి దాఖలాలు ప్రపంచ చరిత్రలో లేదు, భారతదేశ చరిత్రలో లేదు, విశాఖపట్నం చరిత్రలో అంతకంటే ఉండదని చెప్పి మీకు హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఏమన్యాయం అండి? ఈ రోజు sail అన్ని అబద్ధాలు. 1 million ton steel plant, million ton produce చేయాలంటే 3000 మంది ఎంప్లాయీస్ అవసరం అవుతున్నారు. 3000 మంది. ఇది నేను చెప్పిన మాట కాదు, ఏ స్టీల్ ప్లాంట్ అయినా చూసుకోండి. ఈ రోజు 7.3 మిలియన్ టన్నులు అంటే ఎంతమంది ఉన్నారు?
24,000 మంది.
21,000 మంది ఉన్నారు.
7 3 21,000 మంది ఉండాలి. ఎంత ఉన్నారు ఈరోజు? కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు కలిపినా సరే అంత లేరే. మరి మీరు ఎక్కడ ఉన్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏ లెక్కలో తెలియకుండా మీరు ఏదో చెప్పేస్తే ప్రజలు అంటానికి వీలుగా లేరు. మీరు ఇప్పటికే అబద్ధాలు చెప్తా ఉన్నారు. నిన్న అంటా ఉన్నారు. ఇంకోటి కూడా రా మెటీరియల్కి ఇచ్చాడట. రా మెటీరియల్ ఎవరికి ఇచ్చాడు చెప్పండి? ఈరోజు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను MP ని. రా మెటీరియల్కి ఒక పైసా ఖర్చు పెడితే మీ కంటే ఏదో ఎత్తి వెళ్ళిపోతావు, మీకు ఛాలెంజ్ రెడీ రామని చెప్పి అడుగుతా ఉన్నాను. రా మెటీరియల్కి ఒక పైసా ఖర్చు పెట్టారా? ఒక ఆయన అంటారు ఎమ్మెల్యే గారు అయితే జీతాల కోసం పప్పు బెల్లంలో ఖర్చు పెట్టేసుకుంటారు. జీతాల కోసం ఇందులో ఒక పైసాని ఖర్చు పెట్టారా? మీరు చెప్పవచ్చు, చెప్పండి. ఇక్కడ మీరు నిజంగా జీతాల కోసం రా మెటీరియల్ కోసం మీరు కానీ ఖర్చు పెడితే మీ టెంట్ని ఎత్తుకొని వెళ్ళిపోవడం నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకయ్యా అబద్ధాలు? ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజలకు న్యాయం చేయడానికి ఉన్నారు, ప్రజలకు మేలు చేయడానికి ఉన్నారు, ప్లాంట్ రక్షించడానికి ఉన్నారు అనేది ఆలోచన చేయండి. అంతేగాని ప్రజలు మాయ మాటలు చెప్పి మీరు మభ్య పెట్టడం అనేది భావ్యం కాదని నేను తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.